శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం గుర్రంవాన్లపల్లి గ్రామం బత్తినిగారిపల్లిలో వెలిసిన శ్రీ వీరభద్ర స్వామివారికి ఈరోజు 14-11-2025 శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. పిల్లనగ్రోవి కళా బృందం లీడర్ మరియు శివార్త విలేకరి కుమార్ నాయుడు ఈరోజు సాదుగుండ సాధు మల్లికార్జున స్వామివారి మండలారాధనలో భాగంగా కుమారనాయుడు మండలారాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. తొలి పూజ వీరభద్ర స్వామి వారికి.
మొబ్బులే స్వామి, బాగుందా?
నీదేనా స్వామి? నీదేనా స్వామి? ఎంతదే?
ఇది ఫ్రీగా ఇచ్చిన, విరాళంగా ఇచ్చిన నాకు.
అవునా?
బాగుందా?
యాడ చిక్కుతాయి నాకు
తెప్పిస్తాను కన్యాకుమారిలో తెప్పించవచ్చు. వాళ్ళు కంటిన్యూ చేస్తా ఉంటారు.
బిల్డింగ్ కొట్టు బాగా.
ఏం భద్రమా?
పేరు భద్రం కొట్టు.
చిన్నగా చిన్నగా.
Very good.
Very good. భలే వదిలింది.
సంక్రాంతి లేదు.